మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ, ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసే అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఏంటంటే మాట్లాడే విషయం ల్యాండ్. ఈ ల్యాండ్ ఇప్పుడున్న పరిస్థితిలో రాజధాని అమరావతిలో ఎక్కడ కొనాలి? రాజధానిలో అంతా కూడా ప్రైస్ రేట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. అంటే ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి? మినిమం మనం 10 to 15 లేదా 20 ఈ దానిలోనే మనం ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాలి. అయితే ఇప్పుడు ఏమైందంటే మినిమం 25, 30, 35, 40 కూడా ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది రాజధాని ఏరియాలో. చాలామంది దీన్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనేవాళ్ళు చాలా హై బడ్జెట్ అయిపోయి ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయట్లేదు. ఎందుకంటే ఇంకేమైనా తగ్గిద్దేమో అని చూస్తున్నారు. తప్పు, ఇది మాత్రం 100% తగ్గదండి. ఇది 100% పెరిగేదే తప్ప తగ్గేదే లేదు. ఇప్పుడున్న తరంలో మరి ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఇప్పుడు నియర్ బై ఉన్న ORR ఏదైతే వస్తుందో ఆనికి నియర్ బై ఉన్న ఏరియాలో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. మా ప్రాజెక్టు ORR first point, రెండో పాయింట్ బందర్ రోడ్డు ఏదైతే 6 లైన్ ప్రారంభమైందో దానికి నియర్ 1 కిలోమీటర్, మూడో పాయింట్ రెసిడెన్షియల్ జోన్ అంటే బందర్ రోడ్ నుంచి 6 లైన్ నుంచి లోపల వరకు కూడా ఇళ్ల కానుకొని ఉన్న ప్రాజెక్టు CRDA approve layout. నాలుగో పాయింట్ మనం వెళ్ళే దగ్గర నుంచి కరెక్ట్గా మన సైట్ దగ్గర నుంచి ORRకి 700 మీటర్స్. ముఖ్యంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చాలా ఫెచ్చింగ్. బందర్ రోడ్డు రెసిడెన్షియల్ జోన్గా చాలామంది అలవాటు పడిపోయారు. ఎంప్లాయీస్ అందరూ అక్కడే ఉంటారు. ఈ ఏరియాలో మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ORR ఎక్కితే కనుక 20-25 మినిట్స్లో రాజధానిలో ఎంప్లాయీస్ అందరూ కూడా నియర్ బై వెళ్ళి ఆఫీసుల్లో వర్క్ చేసుకోవచ్చు. ఎందుకనంటే ORR అనేది మనకి 3-4 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. అయితే ఈ కంప్లీట్ అయ్యే లోపు మనం అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసుకోలేకపోతే చాలా లాస్ అయిపోతామండి. ఇది నిజం. చాలామంది ఏంటంటే రేట్ ఎక్కువ ఉంది, ఇంకా తగ్గిద్దేమో, బందర్ రోడ్డు కదా, దగ్గర దగ్గర కంకిపాడు వెళ్ళాలి అన్న. ఈరోజు కంకిపాడు, ఒకప్పుడు కంకిపాడు అంటే చాలా దూరం అండి, గంట ప్రయాణం పట్టేది. ఇవాళ 20 మినిట్స్ 15 మినిట్స్లో కంకిపాడు వెళ్ళిపోతున్నాం. ఎందుకనండి 4 లైన్. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బందర్ పోర్ట్ కూడా మీకు డెవలప్మెంట్ అవుతుంది. అటు నుంచి వచ్చే వే కూడా మనకి బందర్ నుంచి విజయవాడకే పెరుక్కుంటూ వస్తుంది. కాబట్టి మనం చేసే ఇన్వెస్ట్మెంటు చలివేంద్రపాలెంలో చక్కని చల్లని వాతావరణంలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం. మీరు ఒకసారి లేఅవుట్ చూడండి, 100% మీకు నచ్చిద్ది. ఇది CRDA approve layout with RERA registration కూడా ఉంది కాబట్టి మీకు మంచి ప్రాఫిట్ గెయిన్ అవ్వడానికి ఇది ఒక సరైన ప్రాజెక్టు, ఇది సరైన నిర్ణయం. దయచేసి వినండి. సైట్ విజిట్ ఒకసారి చూడండి. అక్కడ ఏరియా అంతా నేను చెప్పింది లేకపోతే ఏది తీసుకోవద్దు. చలివేంద్రపాలెం అనేది 1 కిలోమీటర్ ఉంటుంది హైవేకి, 6 లైన్కి. ఆ 1 కిలోమీటర్ కూడా హౌసెస్ కంటిన్యూగా ఉంటాయి. రాముల వారి గుడి, అలాగే సాయిబాబా గారి గుడి, ఇలా అందరికీ కూడా మన టెంపుల్స్ అక్కడ ఉన్నాయి. చక్కగా ఊరు కూడా చాలా చల్లగా ఉంటుంది. ప్రకృతి వాతావరణంలో మంచి ఏరియా లొకేషన్. మనం ఒక 500 మీటర్స్ వెళ్ళంగానే మన సైట్ కనపడుతూనే ఉంటుంది. కానీ 100% ఇళ్ళ పక్కనే ఉంటుంది. ఈరోజు మీరు కొనుక్కొని ఇల్లు కట్టుకొని బెంజ్ సర్కిల్లో వర్క్ చేసేవాళ్ళు అయినా సరే బస్ స్టాండ్ దగ్గర వర్క్ చేసేవాళ్ళైనా సరే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఇది ఇన్వెస్ట్మెంట్ ఒకేసారిగా బల్క్గా చేసుకోండి. మంచి మీకు ల్యాండ్ ఉపయోగపడుద్ది. మీరు భూమిని వారసత్వంగా కొనుక్కోండి. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. ప్రైవేట్ ఎంప్లాయీస్ కొనుక్కోవద్దని కాదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని ఎందుకు చెప్తున్నానంటే ఒక 10 మంది, 20 మంది, 30 మంది అలా కంటిన్యూగా ఒక వర్కర్స్ ఒకసారి చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఒక కాలనీ లాగా ఏర్పాటు చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. ఫ్రెండ్స్ అందరూ ఒకే చాట ఉండటానికి ఛాన్స్ ఉంది. అలా చాలా ఇది అరుదుగా ఉంటాయి కాబట్టి మేము చెప్తున్నాము. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, చూడండి. నేను చెప్పిన హైలైట్స్ అనేది మంచి హైలైట్స్. బెంజ్ సర్కిల్కి వచ్చేసి 20 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. టోల్ గేట్ దగ్గరే మనకి ORR వస్తుంది. కంకిపాడుకి 3.5-4 కిలోమీటర్స్లో ఉంటాము. హైవేకి 1 కిలోమీటర్ ఉంటాము. ఇలా చాలా చెప్పుకుంటూ పోతే రేపు రోజున ఈ పెట్టుబడి మీ పిల్లలకి భవిష్యత్తు మంచి ఆదాయం వస్తుంది. చూసి ఒకసారి సరైన నిర్ణయం మీరు తీసుకోండి. Thank you అండి. Thank you very much. ధన్యవాదాలు.